Telangana కాంగ్రెస్లో డిన్నర్ మీటింగ్ రగడ చిరిగి చాటంతయి చాపంతయింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేల రహస్య మీటింగ్పై అధిష్టానం ఫోకస్ పెట్టింది. మీటింగ్ క్యా హే, మీటింగ్ కే పీఛే క్యా హే అంటూ ఢిల్లీ నుంచి సౌండ్లు వినిపిస్తున్నాయి. Telangana లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. కాంగ్రెస్లో అగ్గి రాజేసిన ఈ అంశం ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి చేరింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేల రహస్య సమావేశం పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి దగ్గరకు చేరింది. హైదరాబాద్ మీటింగ్ తరువాత ఎమ్మెల్యేలకు పీసీసీ ఫోన్లు చేసింది. ఎక్కడా మాట్లాడొద్దని ఆదేశాలు వచ్చినా మీడియా ముందు ఎమ్మెల్యేలు మాట్లాడటం పట్ల అధిష్టానం సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ అంశంపై కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఫోకస్ చేసినట్లు సమాచారం. ఎక్కడా మాట్లాడొద్దంటూ ఎమ్మెల్యేలకు దీపాదాస్ ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల 5వ తేదీన తాను రాష్ట్రానికి వస్తానని దీపాదాస్ చెప్పినట్లు సమాచారం. మొన్నటి సమీక్షలో ఎమ్మెల్యేల రహస్య సమావేశం అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తావించినట్లు తెలుస్తోంది. ఎమ్మెల్యేలకు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు గ్యాప్ ఉండొద్దని సీఎం అన్నట్లు సమాచారం. తాజాగా దీపాదాస్ మున్షి దగ్గరకు పంచాయతీ చేరడంతో అధిష్టానం అడుగులు ఆసక్తిగా మారాయి. Telangana కాంగ్రెస్లో 8 మంది ఎమ్మెల్యేల డిన్నర్ మీటింగ్ హస్త పార్టీలో కలకలం రేపింది. ఓ మంత్రికి వ్యతిరేకంగా 8 మంది ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. Nizamabad rural MLA Bhupath Reddy, Jadcherla MLA Anirudh Reddy, Mahabubnagar MLA Yennam Srinivas Reddy, Nagar Kurnool MLA K Rakesh Reddy, Narayan Khed MLA Patola Sanjeev Reddy, Narsampet MLA Donth Madhava Reddy, Mahabubabad MLA Murali Naik, Wanaparthy MLA Megha Reddy ఈ భేటీలో పాల్గొన్నారు. ఎమ్మెల్యేల భేటీ విషయం తెలుసుకున్న టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వారికి ఫోన్ చేసి మాట్లాడారు. తాము హోటళ్లలో డిన్నర్ మీటింగ్కు వెళ్లింది నిజమేనని ఆ 8 మంది ఎమ్మెల్యేలు సీఎంకు, పీసీసీ చీఫ్కు ధృవీకరించారు. త్వరలోనే రాష్ట్ర అధిష్టానాన్ని కలుస్తామన్నారు ఎమ్మెల్యేలు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి అందుబాటులో ఉన్న మంత్రులతో సమావేశమయ్యారు. ఆయా నియోజకవర్గాల్లో జరిగే కార్యక్రమాలపై అక్కడి ఎమ్మెల్యేలకు సమాచారం అందించాలని మంత్రులకు సూచించారు.